గన్నవరం మాజీ శాసనసభ్యులు ఉన్నారు వల్లభనేని వంశీ ఆయన అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పేసి మేము ఒకటే చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ కార్యాలయాలంటే మేము దేవాలయాలుగా భావిస్తాం అలాంటి దేవాలయాల మీద దాడి చేస్తే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఏమీ పట్టించుకోకుండా తిరిగి తెలుగుదేశం పార్టీ నాయకుల మీదే కేసు పెట్టినటువంటి తీరు అదొక జంగిల్ రాజ్య పరిపాలనలాగా అందుకే తెలియజేస్తున్నాం ఈరోజు ప్రజాస్వామ్యం నడుస్తుంది జనరాజ్యం నడుస్తుంది ఈరోజు ప్రజాస్వామ్యంలో చట్టం తన పని తాను చేసుకునే విధంగా ఈరోజు పరిపాలన చంద్రబాబు గారి నాయకత్వంలో సాగుతుంది కనుక ఇక్కడెక్కడ కూడా రాజకీయ ముసుగులో అంటే నేరస్తులు రాజకీయ ముసుగులో చలామణ అవడానికి కొంతమంది ఇంకా ప్రయత్నం చేస్తున్నారు దీనివల్ల ప్రజాస్వామ్యం చాలా విఘాతం కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఊసలు నక్క లెక్క పెట్టేటువంటి రోజు వస్తుంది అదే ఈరోజు జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం